ఛానలుకి స్వాగతం. కుంభరాశి వారు కచ్చితంగా చూడవలసిన వీడియో ఇది. మీ జీవితం గురించి రహస్యాలను తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎండింగ్ వరకు చూడండి. అలాగే కుంభరాశి వారు మీ జీవితంలో కానీ మీ కుటుంబ సభ్యుల్లో కానీ ఎవరైనా ఉన్నట్లయితే, మీ సన్నిహితుల్లో కానీ బంధువుల్లో కానీ ఎవరైనా ఉన్నట్లయితే వారి గురించి పూర్తిగా తెలుసుకోవటానికి కూడా ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 11వది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూసినట్లయితే బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. పైకి వీరు గంభీరంగా కనిపిస్తారు, కానీ సున్నితమైన స్వభావం కలవారిగా ఉంటారు. ఎవరైనా ఏదైనా చిన్న మాట అన్నా కానీ నొచ్చుకుంటూ ఉంటారు, కానీ బయటికి మాత్రం వ్యక్తపరచరు. అలాగే కొన్ని విషయాల్లో తొందరగా నిర్ణయం తీసుకోలేకపోతారు. ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక ఊగిసలాడే మనస్తత్వం కూడా వీరికి ఉంటుంది. అలాగే సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో కూడా ఎక్కువగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేయటంలో మంచి అనుభవం, మంచి నేర్పును కూడా ఈ కుంభరాశి వారు కలిగి ఉంటారు. వీరి జీవితంలో కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా కానీ ఖచ్చితంగా సర్దుకుంటాయి. అవసర సమయాల్లో ధనం లభించకపోయినా కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తుంది. బంధువులు, ఆత్మీయుల అవసరాలకి ధనాన్ని సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి కూడా తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల అన్యాయానికి గురయ్యే సందర్భాలు కూడా వీరి జీవితంలో ఉంటాయి. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోయే పరిస్థితులు కూడా వీరు ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారికి అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా వస్తుంది. కానీ ఏకపక్షంగా తీసుకునే నిర్ణయాల వల్ల మాత్రం వీరు ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మాత్రం వీరికి మేలు చేస్తాయి. ఈ కుంభరాశి వారికి వ్యాపారాలు విజయవంతమవుతాయి, మంచి లాభాన్ని సంపాదిస్తారు. అలాగే మంచి పేరు ప్రఖ్యాతలు కూడా గడిస్తారు. కానీ సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురయ్యే పరిస్థితులు కూడా వీరి యొక్క జాతకంలో ఉంటాయి. భూముల విలువ పెరగటం మూలంగా కూడా వీరు ధనవంతులయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ వ్యాపార కూడలని అద్దెకిస్తే మాత్రం మీరు అదృష్టాన్ని జారవిడ్చుకున్నట్లే. వీరికి జీవితంలో ఖచ్చితంగా అదృష్టం వల్ల మంచి స్థితికి చేరుకునే రోజులు వస్తాయి. స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. జీవితంలో ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో మంచికి దారితీస్తాయి. వీరు అందలం ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులుగా మారుతారు. అలాగే పోటీ లేని చోట కూడా వీరు వీరి యొక్క మంచితనం వల్ల పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను కూడా తేలికగా చిత్తు చేయగలుగుతారు. అయినా కానీ స్వయంకృతాపరాధాన్ని మాత్రం సరిదిద్దుకోలేకపోతారు. వీరు కోల్పోయిన ధనం, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందారనే పేరు కూడా వస్తుంది. భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని మంచి పేరు కూడా తెచ్చుకుంటారు. సోదర సోదరి వర్గానికి సహాయం చేయటం వల్ల మరో వర్గం వారు దూరమవుతారు. పై స్థాయి, కింది స్థాయి వారి వల్ల ఏకకాలంలో ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం కూడా ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయానికి కూడా లోటు అనేది ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవాన్ని కూడా గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వం తేలికగా గ్రహించగలుగుతారు. వీరికంటే వెనక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగినా కానీ దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించగలుగుతారు. పెద్దలిచ్చిన స్థిరాస్తులను పోగొట్టుకున్నా కానీ స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద కూడా విజయాన్ని సాధిస్తారు. శత్రువుల వల్ల కలిగిన ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు. పరాయి వారి వల్ల ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి వల్ల ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు. ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. వీరిది ప్రేమతత్వమే అయినప్పటికీ కూడా ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటివారికి ఎలా వ్యక్తీకరించాలో కూడా వీరికి అర్థం కాదు. బంధాలు, అనుబంధాలు ఎక్కువగా ఉంటాయి. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం గుర్తుంచుకుంటారు. తమ బాధని ఎప్పుడూ ఎవరితోనూ పంచుకోరు. అలాగే మధ్యవర్తిత్వానికి ఎప్పుడూ కూడా ముందు నిలుస్తారు. తగాదాల్లో కూడా ఎప్పుడూ మధ్యవర్తిగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ కారణంగా అనేక రకాల చిక్కులను కూడా కొని తెచ్చుకుంటారు. వీరికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ల వ్యాధులు వంటివి వచ్చే అవకాశం ఉంటుంది. శుక్ర, శని, బుధ మహర్దశలు వీరికి యోగిస్తాయి. పడమర, దక్షిణ, ఉత్తర దిశలు కూడా యోగిస్తాయి. వీరికి ఏ దిక్కు కూడా దోషమైంది కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం, రాజరాజేశ్వరి అష్టక పారాయణం, లక్ష్మీ గణపతికి తెల్లని పూలతో చేసే పూజ వీరికి మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా వీరి యొక్క జీవితం అనేది నడుస్తుంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి ఎవరికీ తెలియని రహస్యాల గురించి తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.